Audio Jungle.
చీరాల ప్రజలకందరికీ నమస్కారం. నిన్న చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదవడం జరిగింది. ఇదేంటి అంటే, ఒక రిటైర్డ్ డాక్టర్ గారికి ఒక అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చి, మీ ఆధార్ మీద వేరే ఒక సిమ్ ఒకటి జనరేట్ అయింది, ఆ సిమ్ నుంచి ఇల్లీగల్ థింగ్స్కి సంబంధించినటువంటి మెసేజ్లు, హరాసింగ్ మెసేజ్లు వేరే వాళ్ళకి పంపించారు, మీ మీద ముంబైలో కేసు రిజిస్టర్ అయింది, ఆ కేసు నుంచి మీరు బయటపడాలి అని అంటే పలానా ప్రణయ్ అనే ఆఫీసర్తో మాట్లాడండి, వాళ్ళు మాత్రమే ఇది చేయగలరని చెప్పని చెప్తారు. ఆ తర్వాత వాళ్ళు వాట్సాప్ కాల్ చేసి వాళ్ళు కనబడకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ డాక్టర్ గారిని వీడియో కాల్లోనే ఉంచి ఎవరైతే ఆఫీసర్గా ఇంట్రొడ్యూస్ అయ్యారో ఆ పర్సన్ ఇక్కడ మనీ లాండరింగ్ కేసు ఒకటి జరిగింది, ఆ కేసుకు సంబంధించిన అమౌంటు మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంటు లింక్ అయ్యింది, మీరు దాని నుంచి బయటపడాలి అని చెప్పనేసి అంటే మీరు దాంట్లో ఉన్న అమౌంటు ఫలానా ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, ఆర్బీఐ వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మీకు రిటర్న్ పంపిస్తారని చెప్పని చెప్పడం జరిగింది. అలా వీళ్ళు ఒక కోటి పది లక్షల రూపాయలు పంపించడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత వీళ్ళకు ఫోన్ కాల్స్ రిటర్న్ చేసి అడుగుతారు. మరి ఆర్బీఐ వాళ్ళు చెక్ చేసినట్టు సర్టిఫికేట్ పంపించినట్టు కూడా వీళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ సర్టిఫికేట్స్ పంపిస్తారు. తర్వాత వాళ్ళు ఎంతకీ రెస్పాండ్ కాకపోయేసరికి వీళ్ళు మోసపోయారని చెప్పిన తెలుసుకొని వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ మేము కోరేది ఏంటంటే, ఎవరూ కూడా మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా మీకు ఫోన్ కాల్ చేసి మీ ఆధార్ నెంబర్ గురించి కానీ, మీ బ్యాంక్ అకౌంట్ గురించి కానీ, లేదా మీ ఏవైనా డాక్యుమెంట్స్ పోయినాయని కానీ, మీ ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ గురించి కానీ, మీకు ఏదైనా ల్యాండ్ ఉంటే లేదా ప్రాపర్టీస్ ఉంటే వాటికి సంబంధించి కానీ, మీరు ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పనేసి ఏవైనా కాల్స్ వస్తే దయచేసి మీరు భయపడి వాళ్ళ కాల్స్కి బెదిరిపోయి మీ అకౌంట్ డీటెయిల్స్ తెలియపరచడం కానీ, లేదా మీ దగ్గర ఉన్న అమౌంట్స్ వాళ్ళకి వేయడం కానీ చేయొద్దని చెప్పనేసి కోరుకుంటున్నాము. మీకు ఏదైనా అనుమానితంగా ఒక కాల్ వచ్చిందంటే ఇమ్మీడియట్లీగా మాకు చీరాల వన్ టౌన్ పోలీస్ వారికి తెలియజే తెలియచేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే అలాంటి ఫేక్ కాల్ ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్గా one nine three zero call చేసి ఇన్ఫామ్ చేసినట్లయితే ఆ మొబైల్ నెంబర్స్ స్పామ్ కాల్గా నోట్ చేస్తారు. ఎవరు కూడా ఇట్లా అన్నోన్ పర్సన్స్కి రెస్పాండ్ అవద్దని చెప్పనేసి కోరుకుంటున్నాం. అలాగే ఎవరైనా మిమ్మల్ని వీడియో కాల్ చేసి మీరు మా పరిధిలో ఉన్నారు, మేము మిమ్మల్ని అంతా గమనిస్తున్నాము అని చెప్పనేసి మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే దానికి ఎవరు కూడా భయపడద్దు. ఇంకా చెప్పాలి అంటే ఈ మీ మొబైల్స్లో ఈ థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా మీ ఇన్ఫర్మేషన్స్ కలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఎవరైనా బ్యాంక్లో అమౌంట్ బల్క్గా ఉందని చెప్పనేసి తెలిస్తే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అలాగే మీ పిల్లలు కానీ మీ పెద్దవాళ్ళు కానీ పలానా చోటు ఉన్నారు మాకు తెలుసు అని చెప్పనేసి కూడా బెదిరిస్తున్నారు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది త్రూ కెమెరా ద్వారా అనేది జరగదు. కాబట్టి ఎవరు కూడా ఇట్లాంటి వాటికి బెదిరిపోవద్దు. ఇట్లాంటి సిచ్యువేషన్ మీకు ఎదురైతే ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళకి తెలియపరచాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మా నుంచి ఇంకొకటి పబ్లిక్ని కోరేది ఏంటి అని అంటే, ఎవరైనా ఎక్కడైనా వ్యవస్థీకృత నేరాలు చేస్తున్నారంటే వాటికి మీరు రెస్పాండ్ అవుతుందని కోరుతున్నాము. రీసెంట్గా చీరాల్లో కూడా ఒక పాత రోజుల్లో హిమ్ సంస్థలాగా ఒకటి పెట్టి అమౌంట్స్ కట్టించుకోవడం జరుగుతుంది. అట్లాంటి దాన్ని మేము ఐడెంటిఫై చేసి ఇట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దని చెప్పని చెప్పడం జరిగింది. పబ్లిక్ కూడా కోరేది ఏంటంటే, ఎవరైనా మీరు అమౌంట్ కడితే కట్టిన దానికంటే మీకు ఎక్కువ అమౌంట్ వస్తుందని చెప్పని తెలియజేస్తున్నారు అని అంటే అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని మోసం చేసేదే ఉంటుంది. కాబట్టి దయచేసి అటువంటి వైపు వాటి వైపు మీరు దృష్టి పెట్టొద్దని, ఇంట్రెస్ట్ చూపించొద్దని, ఇట్లాంటివి ఎక్కడైనా మీ దృష్టికి వస్తే మాకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.